పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖు శుక్రవారం మొదటి పఠనము అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. యేసు వారితో, మీ హృదయములను కలవరపడనీయకుడు, దేవుని విశ్వసింపుడు, నన్నును విశ్వసింపుడు. నా తండ్రి గృహమున అనేక నివాసములు కలవు, లేకున్నచో నేను మీతో అట్లు చెప్పను. నేను మీకు ఒక నివాస స్థానమును సిద్ధ చేయబోచున్నాను. నేను వెళ్ళినచో మీకు ఒక నివాసమును స్థిరపరిచి మరలా వత్తును. నేను ఉండు స్థలముననే మీరు ఉండినట్లు మిమ్ములను నా యొద్దకు చేర్చుకొందును. నేను వెళ్ళు స్థలమునకు మార్గమును మీరు ఎరుగుదురు అనెను. తోమా ఆయనతో, ప్రభు, మీరు వెళ్ళు స్థలమేదో మాకు తెలియదు, ఇక మార్గమెట్లు ఎరుగుదుము అనెను. అందుకు యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా మూలమున తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు. ధ్యానాంశం: మార్గం, సత్యం, జీవం. నేనే మార్గమును సత్యము జీవముగా యేసు తను తాను పరిచయం చేసుకుంటున్నారు. ఆయన ద్వారా తప్ప ఎవ్వరు కూడా తండ్రి యొద్దకు చేరలేరు. తండ్రి యొద్దకు మనలను నడిపించు మార్గము క్రీస్తు. మన రక్షణకు మార్గము, పరలోకమునకు మార్గము దేవుడు ఒక్కడే. దేవుని మనుజులను ఒకచోట చేర్చు మధ్యవర్తియు ఒక్కడే. ఆయనే మనిషి కుమారుడైన యేసు క్రీస్తు. మరణము అంతము కాదు. క్రీస్తును మనం విశ్వసించి అనుసరించినచో తప్పక క్రీస్తు తండ్రిని నిత్య జీవమును పొందెదము. యేసే సత్యం. తండ్రిని ఆయన ప్రేమను రక్షణను మనకు బహిర్గతమనర్చాడు. మానవాళి రక్షణార్థమై తండ్రి చిత్తాన్ని తెలియచేశాడు. ఆయన దేవుని వాక్కు. తండ్రి కార్యములను పూర్తి చేయును, తండ్రి చిత్తాన్ని నెరవేర్చును. శిలువపై తన ప్రాణములను అర్పించారు. యేసే జీవం, మనకు శాశ్వత జీవమును వసుగువాడు. ఆయన మనలను మరణము నుండి పాపము నుండి విముక్తి గావించి నిత్య జీవమును వసుగువాడు.
ఆయన మనకు పరిపూర్ణ శాంతిని, సమాధానమును వసుగువాడు. మన నిస్స నిస్సహాయ స్థితిలో మనకు సహాయం చేయును. నిరాశలోనున్నప్పుడు ఆయన మనకు ఆధారంగా ఉండును. మన బలహీనులుగా ఉన్నప్పుడు మనకు సం సమర్థతగా ఉండును. మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనకు సన్నిహితంగా ఉండును. మనం అల్పులముగా భావించినప్పుడు మనలను సంసిద్ధం చేయును. చీకటిలోనున్నప్పుడు వెలుగును ప్రసాదించును. నిరాశ్రయులమై ఉన్నప్పుడు మనకు కొండయు కోటయునుగా ఉండును. దీనులుగా ఉన్నప్పుడు మనపై దయచూపును. మనం ఏమీ చేయలేనప్పుడు మన సమస్తము చేయును. ఈ లోకంలో మనం ఇది నా భూమి, నా ఇల్లు, నా భవనం, నా స్థలం, నా ఎస్టేట్, ఇతరులకు చోటు లేదు, ఖాళీ లేదు, స్థలం లేదు, హౌస్ఫుల్ ప్రవేశం లేదు అని బోర్డులు పెడుతూ ఉంటాం. ఫలితంగా చాలామంది పేదలు మురికివాడల్లో, చెట్ల క్రింద, గుహల్లో, వీధుల్లో, రోడ్లపైన, ఫుట్పాత్ల మీద, పార్కుల్లో, రైల్వే ప్లాట్ఫామ్ల మీద, ఫ్లైఓవర్స్, బ్రిడ్జీల క్రింద నివాసం ఉంటూ ఉన్నారు. ఈ లోకం అశాశ్వత సత్రం అని తెలిసిన కొందరు దురాశ పరులు దోపిడీ ద్వారా, మోసము ద్వారా, కబ్జాల ద్వారా ఇతరులకు నిల్వ నీరు లేకుండా చేస్తూ ఉన్నారు. స్థలాల రేట్లు పెంచుతూ ఉన్నారు. చివరకు ఈ లోకాన్ని సృష్టించిన ఇచ్చిన యేసుకు సత్రంలో స్థలం లేకుండా చేశారు. తలవాల్చుటకైనను చోటు లేకుండా చేశారు. కానీ యేసయ్య తనను తండ్రిని విశ్వసించిన వారికి పరలోకంలో శాశ్వత నివాసాన్ని, విశాలమైన నివాసాన్ని ఉచితంగా ఇస్తానని మాట ఇస్తూ ఉన్నారు. ఈ లోకమే మన గమ్యం, ఈ లోకమే శాశ్వతం అని అనుకుంటున్న ఈ సమయాన ప్రభు మనకు నేర్పించే విషయం ఏమిటంటే, ఈ లోకం శాశ్వతం కాదు, పరలోకం వైపు మన యొక్క కన్నులను ఎత్తి చూడమని ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. పరలోక నివాసం కోసం జీవించమని పదే పదే మనల్ని ప్రేమతో పిలుస్తున్న ప్రభువుకు ఆయన యొక్క మాటలు విశ్వసించి, వాక్యాన్ని విశ్వసించి పరలోక వారసులు మగుదుంగాక. ఆమీన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమీన్.